జగన్ జమానాలో వైద్యం ఘరానా మోసమైంది. చెప్పిన మాటలకు, కేటాయించిన నిధులకు, చేసిన పనులకు ఏమాత్రం పొంతన లేకపోవడంతో రాష్ట్రంలో పేదల ప్రాణాలు గాల్లో దీపంలా మారాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కార్పొరేట్ స్థాయి వైద్య సదుపాయాలు అని గొప్పలు చెప్పిన జగన్ కరెంట్ను కూడా సమయానికి అందించలేని దుస్థితికి తీసుకొచ్చాడు. కనీసం రోగులకు ఔషధాలు లేవు, నాణ్యమైన వైద్య పరీక్షలు అందించే దిక్కు లేదు. ఇదేమని ప్రశ్నిస్తే పట్టించుకునే నాథుడే కరవయ్యాడు. మొత్తంగా రాష్ట్రంలో వైద్య రంగం ఎమర్జెన్సీ వార్డులో ఉంది. మరి మన గొప్పల సీఎం చేసింది ఏందయ్యా అంటే మీరే చూడండి.
రాష్ట్రంలో పేదవాడికి అత్యవసర వైద్యమంటే పక్క రాష్ట్రానికి వెళ్లాల్సిందే. ప్రధానంగా జగన్ సర్కారు పాలనలో వైద్య రంగం కూడా తీవ్రంగా నష్టపోయింది. ఎంతసేపు తమ వాళ్లకి ఆ కాంట్రాక్టు ఈ కాంట్రాక్టు పనులు అందించి దోచిపెట్టడమే తప్ప దౌర్భాగ్య పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కించే ప్రయత్నం ఒక్కటీ చేయలేదు. ఐదు కోట్ల మంది ఉన్న రాష్ట్రంలో అత్యవసర వైద్య సేవలు అంతంత మాత్రమే. ఎమర్జెన్సీ అయితే పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక, తమిళనాడుకు వెళ్లాల్సిన దుస్థితి. జిల్లాకొక హెల్త్ హబ్ ఏర్పాటని ఆర్భాటంగా ప్రకటించినా ఐదేళ్లలో వాటి ఊసేలేదు. కొన్ని ఆసుపత్రుల్లో ఒకే బెడ్పై ఇద్దరు బాలింతలు సర్దుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇలా ఐదేళ్లలో అద్భుతమైన పనులు కాదు కదా, సాధారణ వైద్య సేవలు అందించడంలోనూ దారుణంగా విఫలమైంది జగన్ ప్రభుత్వం. ప్రజారోగ్యంపై జగన్ ప్రభుత్వానికి ఎంత అలుసంటే నిధులు అందుబాటులో ఉన్నా సద్వినియోగం చేసుకోవడానికే చేతకాలేదు. కేంద్రం, నాబార్డు, ప్రపంచ బ్యాంకు, ఇతర ఆర్థిక సంస్థల నుంచి వచ్చే నిధుల్ని సక్రమంగా వినియోగించుకోకుండా ప్రభుత్వం వైద్యరంగాన్ని తీవ్ర నష్టపరిచింది. వైద్య ఆరోగ్య శాఖకు వివిధ రూపాల్లో కేటాయించిన నిధుల వ్యయం తీరు అస్తవ్యస్తంగా ఉన్నట్లు కాగ్ రెండు వేల ఇరవై మూడు నివేదికలో తప్పుపట్టింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య రాష్ట్ర బడ్జెట్లో ఎనిమిది శాతం చొప్పున వైద్య ఆరోగ్య శాఖకు ఖర్చు పెట్టాల్సి ఉండగా మూడు పాయింట్ ఆరు తొమ్మిది శాతం మాత్రమే ఖర్చు చేశారు. రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో ప్రజల ఆరోగ్యానికి ఒకటి పాయింట్ ఐదు శాతం నిధులను కూడా విడుదల చేయలేదు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి కేంద్రం ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేయగా రాష్ట్ర ప్రభుత్వం గత నవంబర్ నాటికి ఇరవై ఐదు కోట్ల రూపాయలను మాత్రమే వైద్య ఆరోగ్య శాఖకు బదిలీ చేసింది. మిగిలిన డబ్బు ఏమైంది అన్నది జగన్ ప్రభుత్వానికి మాత్రమే తెలుసు.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో కీలకమైన వైద్య పరీక్షలు ఇప్పటికీ పూర్తి స్థాయిలో అందుబాటులో లేని పరిస్థితి. అన్ని ఆసుపత్రుల్లో వ్యాధి నిర్ధారణ పరీక్షలు అరకొరగానే జరుగుతున్నాయి. రోగుల అవసరాల మేరకు కాక కిట్లు, నిధుల లభ్యత అనుసరించి పరీక్షలు జరిగే పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో రోగులు సొంత ఖర్చుతో పరీక్షలు బయట చేయించుకుంటున్నారు. పరీక్షలు తక్కువగా రాయండి, బిల్లులు చెల్లించలేకపోతున్నామని కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ వైద్యులకు వాట్సాప్ ద్వారా సమాచారం ఇవ్వటం పరిస్థితి తీవ్రతను చాటింది. మరోవైపు కడప వంటి చోట్ల ప్రైవేటు ల్యాబ్స్ ప్రతినిధులు ఆస్పత్రుల్లోనే తిరుగుతూ జనాలను దోచుకుంటున్నారు. విశాఖ, తిరుపతి, విజయవాడ నగరాల్లో సిటీ ల్యాబ్ల ఏర్పాటుకు వీలుగా నిర్మాణాలు జరిగినా ఇంతవరకు సేవలు ప్రారంభం కాలేదు. గర్భిణీలకు అవసరమైన అల్ట్రాసౌండ్, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అవసరమైన డయాలసిస్ లాంటి అవసరమైన వైద్య సేవలు కూడా అన్ని ఆసుపత్రుల్లో లేవు.
ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే రోగులకి పూర్తి స్థాయిలో వైద్యం అందట్లేదు. కొన్ని స్పెషాలిటీలు ఉన్నాయి, లేదా కొన్ని కార్డియాక్ పేషెంట్లు కావచ్చు, న్యూరో కావచ్చు, లేదా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ లాంటిది కావచ్చు. సో ఇటువంటి వాటిల్లో కొన్ని స్పెషాలిటీ మెడిసిన్స్ అవసరం అవుతాయి. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అటువంటి స్పెషాలిటీ మెడిసిన్స్ అన్నీ కూడా హాస్పిటల్స్ అందుబాటులో లేవు. ప్రధానంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్స్లో ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి, లేదు. అయితే లోకల్గా లోకల్ పర్చేస్ చేయొచ్చని కొన్ని బడ్జెట్ కేటాయింపులు ఉన్నా కానీ స్థానికంగా ఉన్న అధికారులు లేకుంటే పైనుంచి ఎప్పటికప్పుడు అప్రూవల్స్ రాకపోవడం, వీటి వల్ల అవసరమైన మందులన్నీ కూడా లభ్యత కావట్లేదు. అంటే వాస్తవంగా గవర్నమెంట్ కూడా అక్కడ ఉదాహరణకి కార్డియాలజీ విభాగం ఉంది, దాంట్లో ఏ మందులు అవసరం, ఏ స్పెషాలిటీ డ్రగ్స్ అవసరం, ఆ స్పెషాలిటీ డ్రగ్స్ని ప్రొక్యూర్ చేసి అక్కడ ఉండేటట్టుగా చేయాల్సిన బాధ్యత ఉంది. అది జరగకపోవడం వల్ల ఏంటంటే అక్కడ ఉన్న డాక్టర్స్ కూడా పేషెంట్లకి బయటకు రాస్తాం, ఇక్కడ లేవు, మందులు రాసుకోండి అంటున్నారు. అయితే మన ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చేది వైద్యం కొనుక్కోలేని వాళ్ళు, వాళ్ళు మందులు కొనుక్కోమని రాసిన తర్వాత బయట కొనుక్కునే పరిస్థితి ఉండదు, ఇక్కడ మందులు ఉండవు. దీనివల్ల రోగులకి ఇబ్బంది అయ్యే పరిస్థితి.
వైద్య కొరత కూడా రాష్ట్రంలో తీవ్రంగా వేధిస్తోంది. ప్రధాన వైద్య సేవల విభాగంలో ఇప్పటికే వైద్యుల్లేక రోగులు ఇతర ఆసుపత్రులకు వెళుతున్నారు. విశాఖలోని స్విమ్స్లో ఇప్పటి వరకు cardiac thoracic surgery, nephrology, radiation oncology వైద్యులు లేరు. కాకినాడ జీజీహెచ్లో endocrinology, gastroenterology, gastroenterology surgeon, rheumatology, Vijayawada జీజీహెచ్లో endocrinology, radiation oncology, surgical oncology, surgical gastroenterology, Guntur జీజీహెచ్లో surgical gastroenterology, surgical oncology వైద్యులు లేరు. Tirupati Ruia, Nellore G G H, Anantapuram G G H, ఇతర సర్వజన ఆసుపత్రుల్లో స్పెషలిస్టు వైద్యులు లేరు. కర్నూలు, కడపలో క్యాన్సర్ సేవలు ఇంకా పూర్తి స్థాయిలో అందటం లేదు. శ్రీకాకుళం జిల్లా పలాసలోని రీసెర్చ్ కేంద్రం ద్వారా కిడ్నీ వ్యాధులపై పరిశోధనా చర్యలు ప్రాథమిక దశలోనే ఉన్నాయి. అటు స్టాఫ్ నర్సుల పోస్టులు కూడా పెద్ద సంఖ్యలో ఖాళీగా ఉన్నాయి.
ఒక మనిషి ప్రాణం ఒక్క నిమిషంలో కూడా పోతుంది. ఆ ఒక్క నిమిషం కాపాడగలిగితేనే వైద్యం యొక్క గొప్పతనం ఉంది, ప్రభుత్వాల యొక్క గొప్పతనం ఉంది. కానీ ఆ రకమైన పరిస్థితి లేదు ఈరోజు.
హాస్పిటల్లో చేరేటటువంటి వాళ్ళు కూడా మెరుగైన వైద్యం ప్రత్యేకంగా తెప్పించి కూడా ప్రజాప్రతినిధులుగా ఉండి పలుకుబడి కలిగినటువంటి వాళ్ళకేం ఒక రకమైన వైద్యం అందుతుంది. మన గుంటూరు జీలో చూడండి హాస్పిటల్, లేకపోతే విజయవాడ అయినా ఎక్కడైనా. కానీ సామాన్యుడిగా ఉన్నటువంటి వాడికి ఆ రకమైన పరిస్థితి లేదు. ఒకటి సిబ్బంది లేరు, ఎక్విప్మెంట్స్ లేవు, మెడిసిన్ కూడా కావాల్సిన. ఈరోజు గవ ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారు, కార్పొరేట్ హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారు జనం? ఎందుకు వెళ్తున్నారంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా వాళ్ళు మందులు రాస్తే పారాసెటమాల్ ఇస్తారండి. ఏమి ఇస్తారు ఇంకా వాళ్ళు? పారాసెటమాల్, దగ్గు మందులు తప్ప ఇంక ఏ సిరపులు తప్ప ఏమి ఉండవు వాళ్ళ దగ్గర. జెల్సీలో ఒకటి ఉంటుంది, ఏమైనా అల్సర్ ఇట్లాంటి ఏమైనా ఉంటే. మిగిలినటువంటి వాటికి వాళ్ళ దగ్గర మెడిసిన్ మెడిసిన్ అన్ని బయట కొనుక్కొచ్చుకోవాలి. కాబట్టి దీనికంటే ఏదో ఆ ప్రైవేట్ హాస్పిటల్కే పోతామనే దాంతో ఈరోజు ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా కార్పొరేట్ హాస్పిటళ్ళకి ప్రజలు వెళ్లేలాగా చేసే దానిలో భాగమే ఈ ఆరోగ్యశ్రీ కార్డు కానివ్వండి, ప్రభుత్వం కూడా చేస్తుంది అది.
గ్రామస్థాయిలో వైద్య సదుపాయాలు అందించడంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కీలకం. బడ్జెట్ కేటాయింపులు లేకపోవడంతో పీహెచ్సీలు కుదేలయ్యాయి. అయితే ఎన్నికల ముందు జగన్ ఆర్భాటం చేసి హడావుడిగా ఆరోగ్య సురక్ష పథకం ప్రారంభించారు. వైద్య పరీక్షల నిర్వహణ, మందుల పంపిణీ సరిగ్గా చేపట్టకపోవడంతో ఇది మూలకు పడింది. కృష్ణా జిల్లా బాపులపాడు, ఆత్కూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో రోగులకు చెట్లే ఆశ్రయమిస్తున్నాయి. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం కొత్త భవన నిర్మాణం ప్రారంభమై నాలుగేళ్లయింది. పల్లెల్లో ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు ఆరోగ్య కేంద్రాల ఏర్పాటుకు అనుమతులు మంజూరు చేసిన జగన్ సర్కారు వాటిలో రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కేంద్రాల పనుల్ని ఏదో ఒక వంకతో ఆపేసింది. గతేడాది డిసెంబర్ నాటికి ఐదు వేల నాలుగు వందల పద్నాలుగు భవనాల నిర్మాణాలు ఇంకా వివిధ దశల్లో ఉన్నాయి. గుత్తేదారులకు సకాలంలో బిల్లులు చెల్లించని జగన్ ప్రభుత్వ తీరు కారణంగానే ఆరోగ్య కేంద్రాల నిర్మాణాలు కొలిక్కి రాలేదని ప్రజలు అంటున్నారు. దాంతో గ్రామీణ ప్రజలకు వైద్యారోగ్య సేవలు గగనమయ్యాయి. గత ప్రభుత్వం అన్నమయ్య జిల్లా మల్లెల గ్రామంలో ఆరోగ్య ఉప కేంద్రాన్ని నిర్మించగా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా జగన్ సర్కారు పాడుపెట్టేసింది. పల్లెల్లో వైద్య సేవలు మరింత బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇంటి వద్దకే వైద్యుల పేరిట గతేడాది ఏప్రిల్ ఆరవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యామిలీ డాక్టర్ విధానం అమలు చేసింది. రెండు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు పరిచిన తర్వాత దీనిని ప్రవేశపెట్టింది. ఆ మేరకు నూట నాలుగు వాహనాల ద్వారా ఇద్దరు వైద్యులు ప్రతి గ్రామానికి నెలలో రెండుసార్లు వెళ్లాలి. వైఎస్సార్ క్లినిక్లో విధులు నిర్వహించే ఏఎన్ఎం, ఎంఎల్పీహెచ్ఓలు, ఇద్దరు ఆశా వర్కర్లు ఆ గ్రామంలోని ప్రజల ఆరోగ్య పరిస్థితి వైద్యుల దృష్టికి తీసుకురావాలి. సంచార వైద్య వాహనంలో వెళ్లే ఇద్దరు వైద్యులు ఒకరు వైఎస్సార్ క్లినిక్లో ఓపీ నిర్వహించాలి. మరో వైద్యుడు ఇంటింటికి వెళ్లి రోగుల్ని పరిశీలించి సేవలు అందించాలి. అవసరమైన పరీక్షలు అక్కడే చేయాలి. నాణ్యమైన మందులు నెలకు సరిపడా అందజేయాలి.
గ్రామంలోని పాఠశాలకు వెళ్లి పిల్లల ఆరోగ్య పరిస్థితులు, టీకాల గురించి అవగాహన కల్పించాలి. కానీ ప్రచార ఆర్భాటమే తప్ప మనోడిది ఏం ఉండదు. ఎందుకంటే ప్రారంభించిన కొన్ని రోజులకే అసలు వాటి ఊసే లేకుండా పోయింది. వైద్యులు లేక శిలలు ఇచ్చి పంపుతున్నట్లు ఆరోపణలున్నాయి. ప్రభుత్వాసుపత్రులకు వచ్చే రోగులకు చికిత్స ఆధారంగా వారికి మందులు పంపిణీ చేయాలి. ఈ మేరకు జిల్లా బోధనాసుపత్రుల్లో ఆరు వందల ఎనిమిది రకాల మందులు ఉండాలని నిర్ధారించారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలిస్తే కనీసం వందకు పైగా మందుల కొరత కనిపిస్తోంది. రేట్ కాంట్రాక్ట్లో నాలుగు వందల తొంభై రెండు రకాల మందులు మాత్రమే ఉన్నాయి. ఇందులోనూ కొన్ని సరఫరా కావటం లేదు. అటు ప్రభుత్వాసుపత్రులకు అత్యవసర కేటగిరీలో మందుల్ని కొనుగోలు చేయటానికి ఓ ప్రైవేటు సంస్థ ఎంపికలో అవినీతి జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. బయట మార్కెట్లోని ధరల కంటే ఎక్కువ ధరలకు మందుల పంపిణీ జరుగుతున్నట్లు వెలుగులోకి వచ్చినా దిద్దుబాటు చర్యలు మాత్రం లేవు. అలాగే AP వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ ద్వారా మందులు, పరికరాల కొనుగోళ్ల వ్యవహారం చాలా వరకు ముఖ్యమంత్రి కార్యాలయం పర్యవేక్షణలోనే జరగడంతో పరికరాల్లో నాణ్యత లేనివి ఉన్నా చెల్లింపులు మాత్రం యథావిధిగా జరిగాయన్న ఆరోపణలు ఉన్నాయి.